చందుపట్ల యుద్ధంలో రుద్రాంబ మరణంతో కాకతీయ శిబిరంలో విషాదం కమ్ముకుంది. శత్రువుని త్రిప్పికొట్టామన్న విజయోత్సాహం ఒకవైపైతే, మహారాజ్ఞి అస్తమించిందన్న నిజం మరోవైపు సైన్యాన్ని నీరుకార్చేస్తోంది. తమ దేవిని కాపాడుకోలేకపోయామని కాకతీయ సేనానులు కుమిలిపోతున్నారు. తన అమ్మమ్మ మరణవార్త కుమారుడికి ఎలా చెప్పాలా అని మదనపడుతున్నారు. ఇంతలో వేగులు డేగలతో ఓరుగంటికి సమాచారం పంపారు. విజయలక్ష్మి సింహాసనమలంకరించింది. గజలక్ష్మి భూమిని ముద్దాడింది. ఈ గుప్త సందేశం విన్న కుమారుడికి విషయం అర్థమైంది. దుఃఖం తన్నుకొస్తున్న నాయంకరుల మనోబలం దెబ్బతినకూడదని వారికి విద్యుక్త ధర్మం వివరించాడు. తానే ఎదురు వెళ్లి సైన్యాన్ని కలిశాడు. యుద్ధభూమి దగ్గరే రుద్రమకు దౌహిత్రుడైన అధికారంతో దహన సంస్కారం చేశాడు. రుద్రాంబ ధన్యచరిత. పరిపాలనా దక్షత కలిగిన క్రియాశీల చక్రవర్తిని. పురుషవేషం ధరించి ప్రతినిత్యం సభతీర్చేది. సింహాసనారూఢి అయి విదేశీయులకు దర్శనమిచ్చేది. గూఢచార నివేదికలు ఆలకించేది. మంత్రులు, సేనానులు తదితర ఉన్నతాధికారులతో సంప్రదింపులు జరిపేది. ప్రజా సంక్షేమ చర్యలు చేపట్టమని వారికి బోధించేది. దేశ రక్షణార్థం కదనరంగంలోకి దూకి శత్రువులపై భద్రకాళిలా విరుచుకుపడేది. ధైర్యసాహసాలు మూర్తీభవించిన దేవి ప్రజలను తన బిడ్డలుగా చూసుకునేది. ఆ దేవి ఇక లేదు. శ్రీశైల పూర్వద్వారమైన త్రిపురాంతకం కాకతీయులకు పవిత్ర స్థలం. కాకతీయ చక్రవర్తులకు శివదీక్ష ఇప్పించి వారిని శివపథం వైపుకు నడిపించిన గోళకీ మఠాచార్యుల స్థావరం. ఏ విజయమైనా, ఏ సంబరమైనా కాకతీయ చక్రవర్తులు త్రిపురాంతకంలోనే దేవతార్చనలు చేసి దానాలు ఇచ్చి వేడుక జరుపుకునేవారు. అట్టి త్రిపురాంతకం ఇప్పుడు అంబదేవుడి వశమైనది. కాకతీయులని మూలాలతో సైతం పెకిలించి వేస్తానని త్రిపురాంతకంలోనే చాటింపు వేయించాడు. స్వామికి ఘనంగా వేడుకలు చేసి కాకతీయుల ఊసైనా ఎత్తకుండా తానే సర్వస్వతంత్రుడిగా శాసనాలు చెక్కించాడు అంబదేవుడు.
గణపతిదేవుని పాలనా కాలంలో కాకతీయ సామ్రాజ్యపు ఆగ్నేయ భాగాన్ని కాయస్థులు కాపుకాచేవారు. పానుగల్లు మొదలు కైవారం వరకు మార్జవాడి మొత్తం కాయస్థుల చేతిలో భద్రంగా ఉండేది. నెల్లూరు సీమ రాజకీయాలు కాకతీయుల గుప్పెట్లో ఉండేటట్టు సహాయకారిగా ఉండేవారు కాయస్థులు. కాంచి నుంచి పాండ్యులు పైకి చొరబడకుండా అడ్డుకట్ట వేసి రాయస్థాపనాచార్య అన్న బిరుదుని పొందింది కాయస్థులే. అట్టి కాయస్థులు అంబదేవుడి తిరుగుబాటుతో కాకతీయులకు బద్ధశత్రువులయ్యారు. తాను ఎన్ని యుద్ధాల్లో విజయం సాధించినా కాకతీయ సైన్యంతో సరితూగనని అంబదేవుడికి తెలుసు. అందుకే వ్యూహం పన్ని కాకతీయ మాండలీకులు కొందరిని తన వైపుకి తిప్పుకున్నాడు. కాకతీయ సామ్రాజ్యపు వాయువ్య దిశని కాపుగాచే చెరుకురెడ్లతో స్నేహం చేసి చెరుకు బోలయపతి కుమారుడైన రాజరుద్రుడికి తన కుమార్తెనిచ్చి వివాహం చేశాడు. ఆగ్నేయంలో నెల్లూరు విక్రమసింహపురి సింహాసనంపై మనువగండగోపాలుడిని కూర్చుండబెట్టి తనకు విధేయుడుగా చేసుకున్నాడు. కాకతీయ సామ్రాజ్యపు ఉత్తరాన ఉన్న అతి శక్తివంతమైన దేవగిరి యాదవుల సహాయం కోరాడు. దక్షిణాన పాండ్యుల ప్రీతిని సంపాదించుకున్నాడు. చందుపట్ల యుద్ధం తరువాత సుమారు ఏడాదిన్నర పాటు కుమారరుద్రదేవుడు అప్రమత్తంగానే ఉన్నాడు. కాకతీయ కాల్బలం, ఆశ్విక బలం, గజబలం కాయస్థుల కన్నా ఎన్నో రెట్లు ఎక్కువైనా శత్రువుని తక్కువంచనా వేయకుండా జాగ్రత్త వహించాడు కుమారుడు. యువకుడే అయినా యుక్తిలో యుధిష్ఠిరుడంతటివాడు. అంబదేవుడి ప్రతి కదలికపైన దృష్టి పెట్టాడు. రుద్రమదేవి కాలం నుంచి ఉన్న నాయంకర వ్యవస్థను పటిష్టం చేశాడు. కోటలు, దుర్గాలు కట్టించి పంటచేలకు భద్రతా వలయాలు కల్పించాడు. అగ్రహారాలు దానమిచ్చి గ్రామస్తులలో ధర్మనిరతిని పెంచాడు. సేవామాన్యాలు, అర్ధాయ వ్యవసాయాలు ప్రోత్సహించి దేశాన్ని సుభిక్షం చేశాడు. వ్యాపార వాణిజ్యాలకు ఊతమిచ్చి దేశ ఆర్థిక పరిస్థితిని మెరుగుచేశాడు. ఇల్లరి పుల్లరి పన్నులతో పాటు తక్షక, అయస్కార, కుంభకార, స్వర్ణకార, రజక, నాపిత, చండాల వృత్తుల వారు సైతం తమ ఆదాయంలో ఆరింట ఒక వంతు కోశాగారానికి అర్పించి కాకతీయ మహాసేనను బలోపేతం చేశారు.
దేవి వారికి చేసిన అమూల్యమైన మేలుకు ఇది చిన్నపాటి ప్రత్యుపకారం మాత్రమే. దేవి చావుకు దిగాలు పడకుండా దేశ ప్రజలందరూ క్రియాశీలంగా పనిచేసి మరీ పగదీర్చుకోవడానికి సహాయపడమని ప్రగతిపదం పట్టించాడు కుమారరుద్రదేవుడు. దేవికి పితృయజ్ఞాలు జరుపుతూనే తనలో రగులుతున్న బడబానలాన్ని బయటకు పొక్కనివ్వకుండా నిండుకుండలా నడుచుకున్నాడు కుమారరుద్రుడు. త్రిపురాంతక పర్వతంపై కరనామ సంవత్సరం నిజ ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు పవిత్రారోపణ పుణ్యకాలమున శ్రీ త్రిపురాంతక దేవర ప్రీత్యర్థం నవరత్న మణి కనక భూషణ సహిత దేవమాన్య దానాలు చేస్తూ అంబదేవుడి శిష్యుడైన ఖదేవుడు పెద్ద ఎత్తున వేడుకలు జరిపించాడు. ఆ వేడుకలలో ఏనుగు అంబారీ ఎక్కి అంబదేవుడు నగర సంచారం చేస్తుండగా లెంకలు అతని జయకీర్తిగానాలు చేస్తున్నారు. స్వస్తి సమధిగత పంచమహాశబ్ద మహామండలేశ్వర ఖండికోట మనోరథ పురవరాధీశ్వర రాయ సహస్రమల్ల ఏరువ మల్లిదేవుని తలగొండుగండ చలమర్తిగండ సూర్య సోమ వంశరాయ నిర్మూలన మల్లికార్జున సప్తాంగ సంహరణ కాటవరాయ విధ్వంసన పాండ్యరాయ ప్రియపేషిత కరితుర రత్న దేవగిరి రాయ సంప్రేషిత మణికనక భూషణ ప్రతిజ్ఞ ప్రతిజ్ఞా పరశురామ రాయ స్థాపనాచార్య మాండలిక బ్రహ్మరాక్షస గండపిండార శ్రీమతు అంబదేవ మహారాజుకు జయ హో విజయ హో. బహత్తర నియోగాధిపతి అనేక దేశాధిపతి చాతుర్వర్ణ సముద్ధరణ పశ్చిమరాయ దామోదర దిశాపట ఏకాంగ వీర వీరావతార అతి విషభ హయారూఢ ప్రౌఢరేఖ రేవంత విజయలక్ష్మీకాంత కాయస్థ కులకమన మార్తాండ కదన ప్రచండ త్రిభువనాధీశ్వర శ్రీమతు అంబదేవ మహారాజుకు జయ హో విజయ హో జయ హో విజయ హో. గండికోట మనోరథపురం అంబదేవుని స్థావరం. నందిశైలంపై ఉద్భవించిన పెన్న గండికోటను నీలి త్రాచువలే చుట్టి విశాలమైన శిలాపీఠికాన్ని రెండు ముక్కలుగా చీల్చి మధ్యలో పరవళ్లు త్రొక్కుతున్నట్టు గోచరిస్తుంది. ఆ పీఠభూమి దక్షిణ భాగంలో మనోరథపుర దుర్గం శత్రు దుర్భేద్యంగా విరాజమానమయ్యున్నది. పెన్న దాటినా పెనుగొండనెక్కలేక ఎంత పెద్ద సైన్యమైనా పుట్టమన్నులా నీటిలో కరిగిపోవలసిందే. అంబదేవుడిని ఓడించాలంటే గండికోటను ముట్టడించాల్సిందే. అంబదేవుడు త్రిపురాంతకంలో వేడుకలు జరుపుకుంటుండగానే వేగులు ఒక వార్త మోసుకొచ్చారు. అప్పటి వరకు ఉలుకు లేకుండా ఉన్న కాకతీయ మదగజం ధీంకరించింది. అంబదేవుడు ఉలిక్కిపడ్డాడు.
శక్తివంతులతో స్నేహాలు వియ్యాలు పెట్టుకున్న అంబదేవుణ్ణి దెబ్బకొట్టాలంటే అతని మిత్రులపైన కూడా యుద్ధం చేయక తప్పదని గ్రహించిన కుమారరుద్రుడు ముప్పేట దాడికి వ్యూహం పన్నాడు. ముందుగా కాయస్థులకు పాండ్యులకు వారధిగా ఉన్న నెల్లూరు విక్రమసింహపురి ప్రభువు మనుమగండ గోపాలునిపైకి దండు నడిపించాడు. రాయ సకల సేనాధిపతి, ప్రతిపక్ష సమూహ హతోధాయ, ఖ్యాత రాజనీతి చాణక్య అని పేరు పొందిన సోమయాజుల రుద్రదేవయ్య నాయకత్వంలో సాగర తీరం మీదుగా కాకతీయ సైన్యం నెల్లూరు చేరుకుంది. పెన్నదాటి మనుమగండ గోపాలుని సైన్యంతో కలియబడింది. అనుకోని పరిణామం ఎదురవ్వడంతో గండగోపాలుడు కాంచి నుంచి పాండ్య సైనిక సహాయం పొందలేకపోయాడు. ఘోరమైన యుద్ధం జరుగుతుండగా సోమయాజుల రుద్రదేవుడు తన సైన్యంలో దక్షిణ భాగాన్ని అక్కడ విడిచి పశ్చిమ దిశగా నది వెంటే ప్రయాణించి పినాకిని, కుందు, పాపాగ్ని నదులు పెన్నలో కలుసుకునే త్రివేణీ సంగమానికి చేరుకున్నాడు. అక్కడ నెల్లూరులో సోమయాజుల రుద్రదేవుని దక్షిణ భుజదండగా పేరుగాంచిన నాయకుడు, వీరాధి వీరుడు, వజ్రాంగకాయుడైన ఆడిదమ్మల్లు గండగోపాలుని తల నరికి రక్తసిక్తమైన చేతితో మీసం మెలేసి దేవి పార్థివదేహంపై తాను చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నాడు. ఈ వార్త విన్న అంబదేవుడి గుండెలో పిడుగుపడ్డట్టయినది. అటు నెల్లూరు చేజారిపోయింది, ఇటు రాజధాని అయిన మనోరథపురానికి ముప్పొచ్చింది. తక్షణం తన మిత్రులైన పాండ్య యాదవ రాజులకు సహాయం కోసం వార్త పంపించాడు. కాని అప్పటికే కుమారరుద్రదేవుడు ఆ రెండు రాజ్యాలకి అడ్డుకట్ట వేశాడు. కాంచిని దాటి పాండ్యులు రాలేరు. పెన్న నుంచి పాలారు వరకు ఆడిదమ్మల్లు స్వైరవిహారం చేస్తున్నాడు. యాదవులు దాపుకు రాకుండా గోనవిఠలుడి నాయకత్వంలో సైన్యాన్ని నడిపించి వారి నుంచి బళ్ళారిలోని యాదవోని తుంబళం మరియు రాయచూరులోని మాణువ హాలువ కోటలను స్వాధీనం చేయించుకున్నాడు. గోనవిఠలుడు వర్ధమానపురంలో స్థావరముండి పశ్చిమ దిక్కున కృష్ణ నుండి తుంగ వరకు కాపుకాస్తున్నాడు. ఇక ఏ క్షణాన్నైనా త్రిపురాంతకం మీదకు దండురావచ్చునని గ్రహించిన అంబదేవుడు అరణ్య మార్గం గుండా అతి తక్కువ పరివారంతో గండికోట మనోరథపురాన్ని చేరుకున్నాడు. ఇంతలో కాకతీయ సైన్యం కుమారరుద్రుడి పినతల్లి భర్తయైన ఇందులూరి అన్నయ్యమంత్రి నాయకత్వంలో త్రిపురాంతకం చేరుకుంది. అప్పటికే అంబదేవుడు అక్కడి నుంచి తప్పించుకున్నాడు. అక్కడ స్థావరమయ్యున్న ఖదేవుడి సైన్యం యుద్ధం చేయకుండానే అన్నయ్య మంత్రికి లొంగిపోయింది.
తన సైన్యంలో కొంత భాగాన్ని త్రిపురాంతకంలో నిలిపి అన్నయ్య మంత్రి దక్షిణ దిశగా ప్రయాణించి గండికోటకు ఉత్తరాన నదికి ఈవల వైపునున్న మైలవరం చేరుకున్నాడు. వాయవ్యాన అన్నయ్య మంత్రి సైన్యం, ఆగ్నేయాన సోమయాజుల రుద్రదేవయ్య సైన్యం అంబదేవుణ్ణి కదలనివ్వకుండా చేశాయి. అయినప్పటికీ ఎత్తుమీదున్న మనోరథపురాన్ని చేరుకోవటం దుస్సాహసమే. అది కాక అంబదేవుడి వద్ద పాండ్యులు ప్రసాదించిన ఆశ్విక గజదళాలు మెండుగా ఉన్నాయి. వాటిని ఎదురెళ్లి ఢీకొనటం అంత వివేకవంతం కాదు. ఇరుపక్షాల వారు తొందరపడకుండా సరైన సమయం కోసం వేచి చూస్తున్నారు. అంబదేవుడిపైన అన్ని వైపుల నుండి దృష్టి పెట్టిన కాకతీయ నాయకులు ఒక బలహీనతను గమనించారు. మనోరథపురం ఎంతో ఎత్తైన పీఠభూమిపై ఉన్నది. అక్కడ వాననీటితో నిండిన చలమలున్న వేల సంఖ్యలోనున్న అశ్వాలను, వందల సంఖ్యలోనున్న గజాలను నీరు త్రాగించడానికి కొండ దిగి పెన్నకు వాయవ్య దిశలోనున్న అగస్త్యేశ్వర కోన జలపాతం వద్దకు తీసుకురావలసిందే. ఈ విషయం గమనించిన కాకతీయ సేనానులు ఓరుగంటికి సందేశం పంపించారు. వార్త అందుకున్న కుమారుడు నాలుగు లక్షల ధనుర్ధారులను ఓరుగంటికి కాపలాగా ఉంచి అతి తక్కువ పరివారంతో అతి వేగంగా అగస్త్యకోనకు రహస్యంగా చేరుకున్నాడు. కుమారుడు అగస్త్యకోనకు చేరుకున్నాడన్న వార్త తెలియగానే సోమయాజుల రుద్రదేవయ్య మొదటి పాచిక వేశాడు. కాయస్థ రాజ్య రెండవ రాజధాని అయిన వల్లూరు పట్టణాన్ని ముట్టడించాడు. కాకతీయ పదాతి దళాల ధాటికి తట్టుకోలేక కాయస్థ సైన్యం చెల్లా చెదరవసాగింది. అది చూసి వల్లూరు కోటను కాపుకాస్తున్న చెరకురెడ్లు సోమయాజుల రుద్రదేవయ్యకు రాయబారం పంపారు. తమ వియ్యంకుడైన అంబదేవుడి ప్రాణానికి హాని కలిగించమని మాటిస్తే తాము యుద్ధం విరమించి లొంగిపోతామని ప్రతిపాదన చేశారు. రుద్రదేవయ్య ఆ ప్రతిపాదనను అంగీకరించి ఒకప్పుడు దేవి రుద్రాంబకు విధేయులుగా ఉండిన చెరుకురెడ్లతో యుద్ధం విరమించాడు. ఆ విధంగా వల్లూరు కోట కాకతీయుల వశమైనది. ఇంతలో ఉత్తరాన మైలవరంలో సైన్యంతో బస చేసిన ఇందులూరి అన్నయ్య మంత్రి నది దాటి గండికోట మీదకు సైన్యాన్ని నడిపించాడు. అది చూసిన అంబదేవుడు తానే స్వయంగా సైన్యాధ్యక్షత వహించి అన్నయ్య మంత్రి సైన్యంతో తలబడ్డాడు. అంబదేవుడు ఎన్నో యుద్ధాల్లో విజయం సాధించిన వీరుడు. వయస్సు మీద పడుతున్న ధృతరాష్ట్రుడంతటి బాహుబలం కలవాడు. యుద్ధరంగంలో వ్యూహాలు పన్నడంలో నేర్పరి. తన సైన్యంతో పద్మ, సర్ప, గరుడ, త్రిశూల, ధూమకేతు, మేరు వ్యూహాలు పన్నించి కాకతీయ బలాలను అయోమయంలో పడేస్తున్నాడు.
అంబదేవుడి ఖడ్గ ధాటికి కాకతీయ నాయకులు ఒక్కొక్కరే నేలకొరుగసాగారు. ఇంతలో సూర్యాస్తమయమైంది. యుద్ధం ఆగింది. కాకతీయులు ఊహించినట్లుగానే కాయస్థరౌతులు సూర్యోదయానికి ముందే అశ్వాలను గజాలను కొండ చర్యల గుండా క్రిందనున్న అగస్త్యకోన జలపాతంలో సేద తీరడానికి తీసుకువస్తున్నారన్న వార్త గూఢచారుల ద్వారా కుమారుడికి తెలిసింది. అప్పటికే అక్కడ పరివారంతో పొంచి ఉన్న కుమారుడు అదే అదనుగా తలిచి రౌతులను బంధించి కాయస్థ ఆశ్విక గజ దళాలను స్వాధీనం చేసుకున్నాడు. సూర్యోదయమయ్యింది. రౌతులు తీసుకువెళ్లిన అశ్వాలు గజాలు ఎంతసేపటికి తిరిగి రాకపోవటంతో మిగిలిన కాల్బలంతోనే అంబదేవుడు యుద్ధం కొనసాగించాడు. ఇంతలో కుమారరుద్రదేవుడు అతని పరివారము ఉడుముల సహాయంతో గండికోట గిరిముఖాన్ని అధిరోహించి పశ్చిమ దిక్కు బురుజులను స్వాధీనం చేసుకున్నాడు. కోటపై గరుడధ్వజం ఎగరవేస్తున్న తమ యువరాజును చూసి కాకతీయ శ్రేణుల్లో ఎనలేని ధైర్యం నిండుకుంది. రెట్టింపు ఉత్సాహంతో కాయస్థుల మీదకు విరుచుకుపడింది. వెనక వైపునున్న కోట గోడల మీద నుండి కాకతీయ ధనుర్ధారులు శరవర్షం కురిపించారు. దానికి కాయస్థ సైన్యం మిడతలు రాలినట్టుగా రాలసాగింది. అంబదేవుడు కుమారరుద్రుడు పసివాడుగా ఉన్నప్పుడు ఎత్తుకుని ఆడించినవాడే. ఎప్పుడూ ఏదో జపం చేస్తుంటావు కదా, ఆ మంత్రం నాకు నేర్పు తాతా అంటూ కాలికున్న గండపెండేరాన్ని తనకివ్వమని అల్లరి చేసేవాడు కుమారుడు. నువ్వు పెద్దవాడివైన తర్వాత మంత్రము పెండేరము రెండూ ఇస్తానులే మనవడా అని సర్ది చెప్పేవాడు అంబదేవుడు. ఇప్పుడా పసికూన బెబ్బులి వలె యుద్ధం చేస్తుంటే ఒక పక్క మమకారం, మరొక పక్క అహంకారం కలవరపెడుతున్నాయి. తాను పెంచిన చేపపిల్ల తిమింగలమై ప్రళయం సృష్టిస్తోంది. ఇరువైపుల నుండి ముట్టడికి గురైన అంబదేవుడు యుద్ధరంగం నుండి మాయమయ్యాడు. కనికట్టు విద్యలో ఆరితేరిన అంబదేవుడు కాకతీయుల కళ్ళు గప్పి మారువేషంలో గండికోటకు దక్షిణాన ఉన్న కైవారానికి జారుకున్నాడు. అంతటితో కాయస్థ సైన్యం లొంగిపోయింది. యుద్ధం ముగిసింది. కాని కుమారుడి కసి తీరలేదు. కుమారుడు ప్రళయకాల రుద్రుడి వలె కోపావేశంతో ఊగిపోతున్నాడు. స్వామి ద్రోహి అయిన అంబదేవుడికి బ్రతికి ఉండగానే నరకం చూపించి బ్రతికి ఉన్నంత వరకు చావుని కోరుకునేలా చేయాలని ప్రతీకార జ్వాలతో రగిలిపోతున్నాడు. అలా అంబదేవుడిని తరుముకుంటూ కైవారం చేరుకున్నాడు.
కైవారబెట్ట యతీశ్వరులు తిరగాడే ప్రదేశం. కుమారరుద్రుడు సైన్యాన్ని క్రిందే నిలిపి నలుగురు యోధులను వెంటపెట్టుకుని కైవార పర్వతం ఎక్కాడు. కుమారుడు అతని అనుచరులు కోటంతా పరికించి ఎవరూ లేరని తెలుసుకుని కైవారం మీద నుంచి క్రిందనున్న చింతామణి అందాలు ఆస్వాదిస్తున్నారు. ఇంతలో ఒక కదలిక, ఒక అలజడి. అప్రమత్తమైన కుమారుడు కత్తితో గుబురులను నరకగా అక్కడ యోగవర్చస్సుతో వెలిగిపోతున్న ఒక యతీశ్వరుడు కనిపించాడు. మహానుభావ, ఎవరు మీరు అని కుమారుడు ప్రశ్నించగా ఆ యతి సమాధానమివ్వక వద్దకు వచ్చి చెవిలో భైరవ మంత్రోపదేశం చేసి, నేటి నుండి నీవు కుమారుడవు కావు, నేటి నుండి నీవు ప్రతాపరుద్రుడవు, అఖండ త్రిలింగ సామ్రాజ్యపు ఏకఛత్రాధిపతివి, నీవు అజేయుడవు అని పలికి కళ్ళు తెరిచేలోపు పది అడుగులు వేసి మంచు పొరలో మాయమయ్యాడు. క్షణమాత్రంలో జరిగినట్లనిపించిన ఆ సన్నివేశాన్ని విశ్లేషించుకునే లోపు యతీశ్వరుడి ఛాయ కూడా కనుమరుగైంది. భైరవ మంత్రం మాత్రం చెవిలో నాదమై మ్రోగుతోంది.
కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం కాలకాలాయ విద్మహే.
ఇంతలో అనుచరులు యతి అడుగుజాడలు వెతుకుతూ కొంత దూరం వెళ్ళగా గడ్డిలో ఒక ఆభరణం దొరికింది. దానిని కుమారుని వద్దకు తీసుకొచ్చి చేతికివ్వగా అది చూసిన కుమారుడి కళ్ళు చెమ్మగిల్లాయి. గొంతారిపోయి నోట మాట రాలేదు. తనలో మిగిలియున్న పగని అక్కడే గురుదక్షిణగా సమర్పించి నిర్మల మనస్కుడై ప్రతాపరుద్రుడిగా ఉదయించాడు.
ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.